ప్రార్థనలు చేసి ఉన్నాము, విజ్ఞాపన చేసి ఉన్నాము, పాటలు పాడి ప్రభునామాన్ని మహింపచేటువంటి ఆ కృప మనకు దయచేశాడు దేవుడు. కొద్ది నిమిషాలు శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క మాటను మనం జాగ్రత్తగా ధ్యానము చేద్దాం. కీర్తనలు నూట ఇరవై ఒకటవ కీర్తన, కీర్తనలు నూట ఇరవై ఒకటవ కీర్తన రెండవ వచనాన్ని చదువుకుందాం.
యెహోవా వలనే నా నాకు సహాయము కలుగును.
యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమ్యాకాశములను సృజించిన వాడు.
ఆయన భూమాకాశములను సృజించిన వాడు.
ప్రార్థన. కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, ఈ శుక్రవారపు దినమున తండ్రి నీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ కూ నాయన తండ్రి మేమందరము చేరి నిన్ను స్తుతించి ఆరాధించి నిన్ను ధ్యానించి నీ యొక్క పాటల ద్వారా నిన్ను మహింపరచడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. శ్రేష్టమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి సమయంలోనికి మేము వచ్చి ఉన్నాము తండ్రి. నీ మాటలు వినుటకు మేము ఆసక్తి కలిగి ఉంటుండగా నీ శ్రేష్టమైనటువంటి మాటలు వినుటకు నాయన తండ్రి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. బహుసూటిగా మీరు మాతో నాతో మాట్లాడమని నజరేయుడైన యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. ఇక్కడ మనం గమనిస్తూ ఉంటే ఈ యొక్క నూట ఇరవై ఒకటో కీర్తన, యాత్రా కీర్తన మనం జాగ్రత్తగా చూడగలిగినట్లయితే, యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమ్యాకాశములను సృజించిన వాడని కీర్తనాకారుడు తెలియపరుస్తున్నాడు. నిజమే, మన జీవితాల్లో కూడా సహాయము కలగాలన్నా సహాయము పొందుకోవాలన్నా అది దేవుని వలన మాత్రమే జరుగుతుంది. హల్లెలూయా. అందుకనే మన దేవుడు ఏమై ఉన్నాడంటే సహాయకుడై ఉన్నాడండి. ఏమై ఉన్నాడు? సహాయకుడై ఉన్నాడు. ఈరోజు వర్తమ వాక్యపు వర్తమానము సహాయకుడు. ఏ ఏ విషయాల్లో సహాయముగా దేవుడు ఉంటాడంటే కుటుంబ విషయంలో సహాయంగా ఉంటాడు, ఆత్మీయ విషయంలో సహాయంగా ఉంటాడు, నమ్మిన వారి యందు సహాయకుడుగా ఉంటాడు, శోధింపబడుచున్న వారి యందు సహాయకుడుగా ఉంటారు, భయపడు వారికి సహాయకుడిగా ఉంటాడు, ఆశపడు వారికి సహాయకుడిగా ఉంటాడు, బలహీనులకు సహాయకుడిగా ఉంటారు, మంచి కార్యములు చేయు వారికి సహాయకుడిగా ఉంటాడండి. ఈ సహాయము ఎలాగుంటుందంటే తన బిడ్డల యొక్క విషయాల్లో దేవుని సహాయము లేనిదే ఏది పొందుకోలేరని సహాయకుడిగా దేవుడు మనతో ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. అందుకని ఈ నూట ఇరవై ఒకటో కీర్తన మొదటి వచనం మనం చూస్తూ ఉంటే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుంచి వచ్చును అంటున్నాడు కీర్తనకారుడు.
కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును?
కొండల తట్టు అంటే ఆయన కన్నులు ఎత్తుచున్నాడు.
దేవా, నీవు నాకు సహాయం ఎక్కడి నుంచి ఇస్తావు, ఎలా సహాయపడతావు, ఎలా సహకారిగా ఉంటావు, ఎలా బలపరుస్తావు? ఇదిగో నా శోధనలో, ఇదిగో నా భయంకరమైనటువంటి దినాల్లో, ఇదిగో నా యొక్క నమ్మకమైనటువంటి స్థితిలో నీవే నాకు సహాయకుడిగా ఉన్నావు గనుక యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమ్యాకాశమును సృజించిన వాడై ఉన్నాడు. హల్లెలూయా. నిజమే, సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్తకి సహాయము చేయటం పెద్ద పనేమీ కాదు. అందుకనే నా ప్రియా దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుడు మనకి సహాయం చేయాలని గొప్ప తలంపు కలిగి ఉన్నాడండి. ఒకవేళ ఇంతవరకు మనం దేవునిచ్చే సహాయం పొందుకుని ఉంటే అది మేలే, అది ధన్యతే. కానీ కొద్ది కొన్ని విషయాల్లో సహాయం పొందుకున్నటువంటి స్థితిలో ఉన్నామేమో. ఈ క్షణమే దేవుడు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. సహాయకుడైనటువంటి దేవుడు మన ప్రతి విషయాల్లో దేవుడు మనకు సహకారిగా ఉండి తన సహాయము మనకు నిండుగా మెండుగా దేవుడు దయచేయును గాక. ఆమేన్. మొదటి మాట, దేవుడు ఏ విషయంలో సహాయకుడిగా ఉంటాడంటే శోధింపబడు వారికి సహాయకుడిగా ఉంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక, ఎవరైతే వేదనలో ఉన్నారో, ఎవరైతే శోధనలో ఉన్నారో, ఎవరైతే బాధలలో ఉన్నారో వారికి తప్పకుండా దేవుడు సహాయకుడిగా ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందామండి.
తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు ఉన్నాడు హల్లెలూయా.
తాను శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. హల్లెలూయా. కనుక మన దేవుని యొక్క ఆలోచన, ఉద్దేశము, సంకల్పము, నిర్ణయము మన పక్షాన ఏమై ఉన్నదంటే, ఒకవేళ శోధన నీకు వచ్చిందా, దేవుని సహాయము నీకు దగ్గరగా ఉన్నదని జ్ఞాపకం మనం చేసుకోవాలి. అంతేగాని శోధన వచ్చిందని, వేదన వచ్చిందని, నిందలు వచ్చినాయని, అవమానాలు వచ్చినాయని, ఇబ్బందులు వచ్చినాయని ఆ శోధన బట్టి ప్రభువుకి దూరంగా ఉండటానికి మనం వీలు లేదు. ఆ శోధనలో మహదానందమైనటువంటి జీవితం మనం కలిగి ఉండాలని, శోధనను సహించే శక్తి మనం కలిగి ఉండాలి, శోధన సహించే విజయం మనం కలిగి ఉండాలి, శోధన సహించేటువంటి ఆ బలము మనం కలిగి ఉంటే ఆ సహాయము చేసే దేవుడు తప్పకుండా మనకున్నటువంటి ప్రతి శోధనను మన నుంచి దూరపరిచి దేవుని విజయం మనకు దేవుడు దయచేయును గాక. ఎలాగా? దేవుని సహాయము వలననే మన జ్ఞానము, మన ఆలోచన, మన తలంపులు, మన ఉద్దేశాలు కాను కానే కావు. అందుకనే ప్రాముఖ్యంగా తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడి వానికి సహాయము చేయగలవాడనై ఉన్నాడు. మన దేవుడు కూడా యేసుక్రీస్తు ప్రభు వారు కూడా శోధింపబడ్డాడు, శ్రమ పొందాడు, వేదన చెందాడు. కానీ శ్రమను జయించాడా లేదా? జయించాడు. శోధన జయించాడా లేదా? జయించాడు. బాధని, తనకున్నటువంటి ప్రతిదీ కూడా జయించాడు. కనుక తన బిడ్డలైనటువంటి మనము కూడా శోధన జయించే వారమై ఉండాలి.
కొన్ని కొన్ని సందర్భాల్లో శోధన మనకు ఎందుకు వస్తుందంటే మనలో ఉన్నటువంటి లోపాలు సరిచేయడానికి కూడా శోధన వచ్చింది. దేవుడే శోధిస్తాడు, లేకపోతే లోక సంబంధమైనటువంటి శోధనలు మనకు వస్తాయి. కానీ మనం దేనితో సహవాసం చేయాలంటే దేవునితో సహవాసం చేయాలి. సహాయము చేయు దేవుని యొక్క పక్షాన మనం ఉండగలిగితే, దేవుని యొక్క చిత్తం మన జీవితంలో నెరవేర్చగలిగితే, ఏ శోధన మన మీదకి మరి అనేక రీతిలుగా వచ్చిందో అదే శోధన మన దేవుడు మన యొద్ద నుంచి తొలగించి తన ఉన్నతమైనటువంటి సహాయము చేత విజయము దేవుడు దయచేయనుగాక. ఆమేన్. నోవాహు గారు వాడ కడుచు ఉన్నారండి. వార ఎవరి ప్రణాళికలను కడుపు కడుచున్నారు నోవాహు గారు? దేవుని చిత్త ప్రకారము, దేవుని ప్రణాళిక చొప్పున. ఆ నోవాహు గారు తన భార్య, తన బిడ్డలైనటువంటి షేము, హ్యాము, యాపేతు వారి యొక్క బిడ్డలు కూడా ఓడ కట్టడానికి సహాయం చేస్తున్నారు. చేస్తున్నప్పుడు ఆ లోకంలో ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి మనుషులు ఏం చేస్తున్నారంటే వారిని శోధిస్తున్నారు. ఏమని శోధిస్తున్నారో తెలుసా? ఏంది మీకేమైనా మెంటలా, పిచ్చా? ఎందుకు మీరు వాడనే కట్టుకుంటున్నారు? మాలాగా తినుండి, తాగండి, మాలాగా సంతోషించండి. ఒరే వెర్రి వారులారా, లోక సంబంధమైనటువంటి ఆనందం నుంచి మీరు ఎందుకు దూరంగా ఉన్నారని వారిని శోధించడం మొదలుపెట్టారండి. అయినా కానీ వారు ఆ శోధన పట్టించుకున్నారా? పట్టించుకోవాలా. నోవాహు గారు దేవుని కృప పొందుకున్నాడు గనక దేవుని మాట మీద తన దృష్టి ఉంచాడు. తద్వారా ఆ భయంకరమైనటువంటి ఆ యొక్క ఇబ్బంది, ఆ భయంకరమైనటువంటి సమస్య నుంచి, ఆ భయంకరమైనటువంటి జల ప్రవాహం నుంచి, ఆ భయంకరమైనటువంటి ఉరుములతో కూడినటువంటి వాన నుంచి దేవుడు తనని రక్షించాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక కూడా మనకి శ్రమ శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు అపవాది ఏం చేస్తాడు తెలుసా? ఎందుకు నీకు ఈ శ్రమ, ఎందుకు నీ బాధ, ఎందుకు ఎప్పుడు చూసినా ప్రార్థన ప్రార్థన అంటావేంది, ఎప్పుడు చూసినా దేవుడు దేవుడు అంటావేంది, ఎందుకని మనల్ని బలహీనపరుస్తాడు. కానీ సహాయకుడైనటువంటి దేవుని యొక్క సహాయము మనం పొందుకోగలిగితే ఆ బలహీనతలోనే, ఆ శోధనలోనే, ఆ వేదనలోనే ప్రభు యొక్క గొప్ప ఉన్నతమైనటువంటి కృప మనకి దేవుడు దయచేయను గాక. ఆమేన్. రెండో పాయింట్ మనం చూద్దాం. సహాయకుడు మన పక్షాన చేయగలిగినటువంటి కార్యములు నమ్మిన వారికి సహాయం చేస్తాడంటండి. నమ్ముటని వాళ్ళైతే నమ్ము వారికి సమస్తము సాధ్యమే. నమ్మిన వారికి. కీర్తనలు నూట పదిహేనవ కీర్తన, కీర్తనలు నూట పదిహేనవ కీర్తన పదకొండవ వచనాన్ని చదువుకుందాం.
యెహోవాయందు భయభక్తులు గలవారు యెహోవాయందు
యెహోవా యందు భయభక్తులు గల వారులారా, యెహోవా యందు నమ్మిక ఉంచుడి. ఎవరి యందు మనం నమ్మిక ఉంచాలి? దేవుని యందు నమ్మిక ఉంచాలి. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. దేవుని యందు నమ్మకమైనటువంటి స్థితి మనం కలిగి ఉన్నప్పుడు మనం కలిగి ఉన్నటువంటి భక్తి, మనం కలిగి ఉన్నటువంటి నమ్మకం, మనం కలిగి ఉన్నటువంటి విధేయత మనకి మరలా సహాయకుడిగా దేవుడు మన పక్షాన ఉంటాడు. హల్లెలూయా.
ఆయన వారికి సహాయము ఆయన వారికి
చదవమ్మా.
ఆయన వారికి సహాయము, వారికి కేడేము. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనకు సహాయం చేస్తానే ఎలా ఉంటాడు? మనకి కేడేముగా ఉంటాడంటండి, కాపుదలగా ఉంచాడు. కనుక మనం ఏం చేయాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన యందు నమ్మిక ఉంచేవారమై ఉండాలి. భయము భక్తి అనగానే వెంటనే మనకు ఎవరు జ్ఞాపకం రావాలంటే దానియేలు, షడ్రకు, మెషకు, అబేద్నెగోలు జ్ఞాపకం రావాలి. ఎందుకు జ్ఞాపకం రావాలి? భయంకరమైనటువంటి సింహాల బోన్లో పడవేస్తామని దానియేలుకి హెచ్చరిక ఇచ్చినా కానీ ప్రార్థన చేయటం ఆపాడా? ఆపలా. ఓ పోనీ ఏమైంది, నా ప్రాణం ఉంటే అంత పోతే అంత, నేను ఇక్కడ కన్ను మూస్తే ప్రభు సన్నిధిలో కన్ను తెరుస్తానటువంటి నిరీక్షణ కలిగి ఉన్నాడండి. షడ్రకు, మెషకు, అబేద్నెగోలు అగ్నిగుండంలో పడవేస్తారని తెలియపరిచినప్పుడు కానీ వారు వారు ఏర్పాటు చేసినటువంటి ప్రతిమకు వారు మొక్కల ఓ రాజు అనేటువంటి రాజునే పేరు పెట్టి పిలిచేటువంటి అట్టి గొప్ప భక్తి, అట్టి గొప్ప బలము, ధైర్యము వాళ్ళు కలిగి ఉన్నారు. తద్వారా వారి వెంట్రుక కూడా కాల్చబడలేదండి. ఈనాడు మనం కూడా దేవుని యందు నమ్మిక ఉంచితే, ఒకవేళ ఇప్పుడు ఉన్నటువంటి సందర్భంలో కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని నిందలు, కొన్ని అవమానాలు మనకు ఎదురవుతూ ఉన్నాయేమో, వాటన్నిటి నుంచి ప్రభువు విడుదల దయచేసి ఎక్కడైతే అవమానం వచ్చిందో, ఎక్కడైతే నింద వచ్చిందో, ఎక్కడైతే అల్లర్లు మన మీద రేపుతున్నారో వాటన్నిటి నుంచి సంపూర్ణ విడుదల దేవుడు దయచేసి ఎక్కడైతే మనం తగ్గింపబడ్డామో అక్కడే దేవుడు మనల్ని హెచ్చించును గాక. ఆమేన్. కనుక ఏది కలిగి ఉన్నా లేకపోయినా మనం దేవుని యందు నమ్మిక కలిగి ఉండాలండి. ఆనాడు దానియేలు, షడ్రకు, మెషక్, అబేద్నెగోలు ఆ నమ్మిక కలిగి ఉన్నారు కనుకనే వారి దేహములకు ఏ హాని కూడా జరగలేదు. ఇంకా వారిని బట్టి దేవునికి మహిమ వచ్చింది, వారిని బట్టి దేవునికి ఘనత వచ్చింది. ఇదిగో వీరు సేవిస్తున్న దేవుడే నిజమైన దేవుడు, వీరి దేవుని తప్ప ఇంకెవరిని ఏ దేవుణ్ణి ఆరాధించకూడదు అనేటువంటి శాసనం అక్కడ వేయటానికి గల కారణం ఏంటంటే వారు అంత నమ్మకము, భక్తి, ఒబిడియంట్ కలిగి ఉన్నారండి. ఈనాడు చాలామంది యొక్క దేవుని యొక్క బిడ్డల జీవితాలు చూస్తూ ఉంటే నమ్మకం ఉన్నట్టుగా ఉంటున్నారు, కానీ నమ్మకంలో ఏదో కోల్పోతున్నటువంటి వారు ఎదురవుతూనే ఉంటున్నారు. కనుక మనం ఆ నమ్మకము విడిచిపెట్టడానికి వీల్లేదండి. మనల్ని సృష్టించిన దేవుడు, మనల్ని పోషించే దేవుడు, మనల్ని కాపాడు దేవుడు, మనల్ని బలపరుచు దేవుడు, మన యొక్క స్థితిగతుల్లో సమస్త విషయాల్లో తోడుగా ఉన్న దేవుని యందు మనం నమ్మిక కలిగి ఉంటే ఉన్నతమైనటువంటి కృపావరముతో దేవుడు మనల్ని నింపునుగాక. ఆమెన్. చాలామంది దేవుని యొక్క బిడ్డలు వారి జీవితంలో నమ్మిక కలిగి ఉన్నారు కనుకనే గొప్ప కార్యాలు దేవుడు జరిగించాడండి. అందుకనే యెహోషువ తెలియపరుస్తున్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించి మీ ఇష్టం వచ్చినట్లు మీరు చేసుకోండి, నమ్మిన నా దేవుడు నన్ను విడిచిపెట్టేవాడు కాదు, నమ్మిన నా దేవుడు నన్ను వదిలిపెట్టేవాడు కాదు. కనుక నేను దేవుని యందు నమ్మిక కలిగి ఉంటున్నాను, మీరు మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, నేను నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తామనేటువంటి మాట తెలియపరిచాడండి.
ఈనాడు కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన లేవు, దేవుని మీద నమ్మకం లేదు, దేవుని మీద హోప్ లేదు. ఏ ఏటి మీద నమ్మకం కలిగి ఉన్నారంటే డబ్బు మీద నమ్మకం కలిగి ఉన్నారు, బలం మీద నమ్మకం కలిగి ఉన్నారు, శక్తి మీద నమ్మకం కలిగి ఉన్నారు, వేరే వేరే వాటి మీద నమ్మకం కలిగి ఉన్నారు. వాటి వల్ల ప్రయోజనం ఏముంటుందంటే ఏమీ ఉండదు. కనుక మన నమ్మకము దేవుని మీద ఉండేటువంటి ఆ భక్తి దేవుడు మనలో నేర్పించును గాక, దేవుడు మనలో బలపరచును గాక. కనుక మన దేవుని యొక్క సహాయం మనం పొందుకోవాలంటే మొదటిగా నమ్మకం మనం కలిగి ఉండాలండి. ఏ నమ్మకం? నా దేవుడు నాతోనే ఉన్నాడు, నా దేవుడు నాలోనే ఉన్నాడనేటువంటి నమ్మకం కలిగి ఉండాలి. మూడవ మాట మనం చూద్దాం. సహాయకుడు అనేటువంటి దేవుడు మన జీవితాల్లో ఏ కార్యాల్లో సహాయకుడిగా ఉంటాడు అన్నది మూడవ మాట. భయపడు వారికి సహాయకుడిగా ఉంటాడంట. భయపడే వారికి సహాయకుడిగా ఉంటాడు. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందామండి.
పద్నాలుగు.
పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా. దేవుడు ఏమని సెలవిస్తున్నాడు? పురుగు వంటి యాకోబు, ఆ స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి,
నేను నీకు సహాయము చేయుచు
నేను మీ నీకు సహాయము చేయుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సెలవిచ్చు.
నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు. హల్లెలూయా. దేవుడు పరిశుద్ధ దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు, మనకు సహాయము దయచేయాలని ఆలోచన కలిగి ఉంటున్నాడు. కనుక మనం భయపడటానికి వీలు లేదు. ఎవరు భయపడతారు? లోక సంబంధమైనటువంటి వారు భయపడతారు. దేవుణ్ణి ఎరగని వారు భయపడతారు. దేవునికి దూరముగా ఉండేవారు భయపడతారు. దేవుని బిడ్డలు భయపడటానికి వీలు లేదు. ఎక్కడైతే దేవునికి దేవుని యొక్క గొప్ప కృప, ప్రేమ, ఆయన గొప్ప తలంపులు మనం కలిగి ఉంటామో ఆ చోట భయము ఉండనే ఉండదు. అందుకని కొన్ని కొన్ని సందర్భాల్లో పరిశుద్ధ లేఖనంలో దేవుడు భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి అని దేవుని యొక్క బిడ్డలకి స్పష్టంగా తెలియపరిచాడని. ఎందుకు మనకు భయం? కుటుంబంలో ఏదైనా సమస్య వస్తే భయం, ఏదైనా నింద వస్తే భయం, ఏదైనా అవమానం వస్తే భయం, ఏదైనా జరిగితే ఎంత భయమో, అవునా కదా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనము మన జీవితాల్లో ఎన్ని బాధలు, ఎన్ని సమస్యలు, ఎన్ని నిబ్బ నిందలు ఎదురవుతున్నప్పటికీ ఓపిక కలిగి, నిరీక్షణ కలిగి సహాయకుడైనటువంటి దేవునికి ప్రార్థన చేస్తున్నామా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలండి. ఎప్పుడైతే నా ప్రియ దేవుని బిడ్డలారా, సైన్యములకు అధిపైనటువంటి దేవుడు మనకి సహాయకుడుగా ఉన్నాడనేటువంటి ఆలోచన, ఆ ఆత్మీయ జ్ఞానంతో మనం నింపబడతామో మనకి భయము ఉండనే ఉండదు, జడియ ఉండనే ఉండదు. ప్రతి నిత్యము దేవుడు మనల్ని ధైర్యపరచును గాక.
ఇప్పుడు అడవులో సింహాలు ఉన్నాయి, అయ్యా ఉన్నది ఎటుకైనా భయపడతాయా? అందుకని వాక్యం తెలియపరుస్తుంది, సింహము అంటే అక్కడ వాక్యం వాక్యానుసారంగా తెలియపరుస్తున్నటువంటి మాట, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారంటండి. కనుక మనం నీతి కలిగి ఉంటే మనం ధైర్యంగా ఉంటామా లేదా? ఉంటాం. కనుక ఈ భయం అనేది ఎందుకు వస్తుందంటే మనలో అనీతి ఉంటే భయం వస్తుందండి. హల్లెలూయా. మనలో దేవునికి ఆయాసకరమైనవి ఉంటే భయము వస్తుంది, దేవునికి దూరమైనటువంటి ఉంటే భయము వస్తుంది. కనుక మన దేవుడు సహాయకుడై ఉన్నాడు. ఆయన ధైర్యాన్ని మనం కలిగి ఉండాలి, ఆయన నీతిని మనం కలిగి ఉండాలి, ఆయన పరిశుద్ధతను మనం కలిగి ఉండాలి. కానీ మనలో ఏ మాత్రము భయము ఉండనే ఉండకూడదు. కానీ ఉండాలి భయము. ఏ భయము ఉండాలంటే దేవుని ఇష్టానుసారంగా నేను జీవిస్తున్నానా లేదా, దేవుని భక్తి నేను కలిగి ఉన్నానా లేదా, దేవుని ప్రార్థన చేస్తున్నటువంటి భయము మనలో ఉంటే ఈ లోక సంబంధమైన ప్రతి భయము నుంచి నా ప్రభువు విడుదల దయచేయును గాక. ఆమేన్. అందుకని కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు భయపడకూడని తెలియపరుస్తూ ఉంటాడు. ప్రాముఖ్యంగా మనం చూస్తుంటే పురుగు వంటి యాకోబు అంటున్నాడండి. అబ్రహాము పక్షాన ధైర్యం ఇచ్చిన దేవుడు, యాకోబు పక్షాన ధైర్యం ఇచ్చిన దేవుడు, ఇస్సాకు పక్షాన ధైర్యం ఇచ్చిన దేవుడు మనల్ని ఎందుకు ధైర్యపరచుడు? ధైర్యపరుస్తాడు. కానీ మనమే దేవుడిచ్చే ధైర్యాన్ని పొందుకోలేకుండా ఈ లోక సంబంధమైన విషయంలో ఆలోచన కలిగి ఉంటే తప్పకుండా మనం భయపడతామండి. సడన్గా ఏదైనా ప్రమాదాలు, ఏదైనా సమస్యలు, ఏదైనా ఇబ్బందులు వచ్చినాయి అనుకో, వేరే దూర ప్రాంతం నుంచి ఏదో ఫోన్ వచ్చి ఎవరికో ఏదో అయిందని చెప్పారనుకో, ఒక్కసారికి ఏమైంది, గుండె జల్లుమనిద్ది. అవునా కదా? మనకు తెలియకుండానే మన కళ్ళ మిట్టి నీళ్ళు వస్తూ ఉంటాయి. మనకు తెలియకుండానే మనలో మూలుగుడు స్టార్ట్ అవుతూ ఉంటుందండి. అదేదో ఆ బాధలు, ఆ నిందలు, ఆ మందలు పడే ముందు అదేదో ప్రభు యొద్ద కన్నీరు విడిచి ప్రార్థిస్తూ, ప్రభువుని కొనియాడుచు, ప్రభువుని స్తుతిస్తూ, మహిమపరుస్తూ ప్రతి దినము మనం ఉండగలిగితే మన దేవుడు ప్రతి బాధను, ప్రతి సమస్యను, ప్రతి నిందను, ప్రతి అపాయమును, ప్రతి శోధన మన దరిదాపులకు రాకుండా దేవుడు మనల్ని ధైర్యపరచును గాక. ఆమేన్. కనుక మనము భయపడటానికి వీలు లేనే లేదు. నిబ్బరం కలిగి ధైర్యము గుండు, దిగులు పడకు జడియకు ఎప్పుడు, నిన్ను విడువడు నిన్ను మరువడు ప్రభువే మన తోడు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. కనుక మనం నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండాలండి. మనం జడియటానికి, భయపడటానికి ఏమీ ఆలోచన కలిగి ఉండటానికి వీలు లేదు. ఒకవేళ ఇప్పుడు నుంచి నీలో ఏమైనా భయం ఉందేమో, ఒకవేళ అయ్యో నాకు ఈ అనారోగ్య సమస్య ఉందే, ఇది నన్ను మరణ మరణకరమైన స్థితిలో తీసుకెళ్ళిద్దామనే భయం ఉందేమో, లేకపోతే అయ్యో నాకు ఈ బాధ ఉందే, అయ్యో నా కుటుంబంలో ఈ సమస్య ఉందనేటువంటి భయం ఉందేమో, ఈ క్షణమే ఆ భయం నుంచి నా దేవుడు విడుదల దయచేసి నా సర్వ సృష్టిని సృష్టించి సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుని సహాయము ద్వారా దేవుడు మన భయం భయమును తీసివేసి ధైర్యమును దేవుడు దయచేయను గాక. ఆమేన్. నాలుగో పాయింట్, సహాయకుడైనటువంటి దేవుడు ఆశపడు వారికి సహాయకుడై ఉన్నాడు. మనలో ఎన్ని ఆశలు ఉంటాయో. దావీదుని పిలిపించి నీ ఆశ ఏందయ్యా అన్నావు అనుకో, మొదటిగా ఏది తీయకుంటుందో అది కావాలంటాడు, అవునా కదా? ఇక పెద్దవారిని పిలిపించి అయ్యా నీ ఆశ ఏదంటే, ఉదాహరణకి దేవుడు ప్రత్యక్షమయ్యాడు అనుకోండి, మనకి ప్రత్యక్షమయ్యి బలా నమ్మకమైనటువంటి నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా, నీకేం కావాలో చెప్పమ్మా నేను నీకు తీరుస్తానంటే వెంటనే ఏమంటారు మనం? దావీదు నీకేం కావాలంటే ఏం చెబుతావు? మామిడికాయ. నువ్వమ్మా? ఏసే కావాలి. బా నువ్వు చాలా తెలియగలదనమ్మా. నువ్వమ్మా? దేవుడు ప్రత్యక్షమయ్యాడు నీకేం కావాలంటే ఏమంటావు? పరలోకం కావాలి. Very good. నువ్వమ్మా నువ్వేం అడుగుతావు? రేపు ఆలోచించుకుని చదువుతా మళ్ళీ రా అంటావా? నిద్రపోవాలి దేవుడు తర్వాత రా అంటావా? మీరమ్మా జయమ్మ గారు మీరేం చెబుతారు? దేవుడు ప్రత్యక్షమే అమ్మా నా కుమార్తె నీకేం కావాలంటే మీరేమంటారు?
నాకేమో ఆయన కాసుకుంటూ
అమ్మా
ఆయన కాసుకుంటూ
చోటు ఉంటే చాలు. Very good. మీరమ్మా?
ఆయన నాతో ఉంటే
మాకేం అవసరం లేదా, మేము నీతో ఉంటే చాలని మాటలా తెలియపరుస్తారు. కనుక ఆశపడు వారికి తప్పకుండా దేవుడు సహాయం చేయవాడై ఉన్నాడు. ఆశ కలిగిన ప్రాణము తృప్తిపరచువాడు దేవుడై ఉన్నాడు. కీర్తనలు నూట నలభై ఆరవ కీర్తన,
ప్రార్థన ఉందమ్మమ్మ గారు.
కీర్తనలు నూట నలభై ఆరవ కీర్తన ఐదో వచనాన్ని చదువుకుందామా?
ఎంతసేపు అవుద్దయ్యా?
ట్వంటీ మినిట్స్, ఇరవై నిమిషాలు
అయ్యా, ఇంకో ఇరవై నిమిషాలు ఆగుతారు, రమ్మంటారమ్మా? ప్రార్థన అయిపోతుంది.
చదవండి అమ్మా.
ఎవరికి యాకోబు దేవుడు సహాయపడును.
ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు.
ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనును వాడు ధన్యుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు ధన్యులు? దేవుని మీద ఆశ పెట్టుకునే వాళ్ళు ధన్యులు. ఎవరు? మనం ఎందుకు దేవుని మీద ఆశ పెట్టుకోవాలంటే మన దేవుడు సహాయకుడై ఉన్నాడు. మన దేవుడు మన పక్షాన అద్భుత కార్యములు చేయువాడై ఉన్నాడండి. కనుక మన ఆశ, మన గురి, మన తలంపులు, మన ఉద్దేశాలు ఎవరి మీద ఉండాలంటే దేవుని మీద ఉండాలండి. దేవుణ్ణి చూడాలనేటువంటి ఆశ, దేవుణ్ణి చేరుకోవాలనేటువంటి ఆశ, దేవుని చిత్తము జరిగించాలనేటువంటి ఆశ, దేవుని కృపలో ఎదగాలనేటువంటి ఆశ, దేవుని ఉన్నతమైనటువంటి సంకల్పం కలిగి ఉండాలనేటువంటి ఆశ మనం కలిగి ఉంటే తప్పకుండా మన దేవుడు మన ఆశని నెరవేర్చువాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందుకని ఇక్కడ మనం చూస్తూ ఉంటే కీర్తనలు నూట నలభై ఆరవ కీర్తన ఐదవ వచనం మనం గమనించగలిగితే, ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడండి. హల్లెలూయా. ఆశలు ఏంటి అని అడిగితే ఏం చెబుతారు? నాకు ఈ లోకంలో ఉన్న బంగారం అంటే ఆశ, మీరు తెలివిగల వల్ల అయ్యుండి దేవుడు దేవుడు అని చెప్పారు, కానీ అసలు దేవుడే ప్రత్యక్షమై అడిగితే ఏం చెబుతారో దేవుడికి తెలిసిద్ది, అడిగే మీకు తెలియపరచబడిద్ది. కొంతమంది ఏమంటారు, ఇదిగో ప్రభువా నేను ఎట్టలేదన్నా రెండు వందల సంవత్సరాల బతకాలయ్యా ఆశ, అవునా కదా? ఇంకొంతమంది ఏమంటారు, మేడలు మిద్దెలు కావాలయ్యా, బంగ్లాలు కావాలని ఆశ. ఇంకొంతమంది ఏమంటారు, మంచి వస్త్రాలు కావాలని ఆశ. పండగలు వస్తే కనపడతాయి ఆ ఆశలు, ఆ కోరికలు, ఆ ఇష్టాలన్నీ. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క బిడ్డల యొక్క ఆశ ఏమై ఉండాలంటే దేవుని చిత్తము జరిగించాలని ఆశ కలిగి మనం ఉండాలి. దేవా, నా జీవితము నీ కొరకు జీవించడానికి మీరు కృప దయచేయండి, నా ఆశ, నా తలంపులు, నా ఉద్దేశాలు మీరు నెరవేర్చండి, మీరు బలపరచండి, మీరు స్థిరపరచండి, మీరు నడిపించనని దేవుని ఆశను పొందుకునేటువంటి వారికి తప్పకుండా దేవుడు సహాయము చేయవాడై ఉన్నాడండి. ఇప్పుడు ఆయన చిత్త ప్రకారం మనం చేస్తే మన చిత్త ప్రకారం ఆయన జరిగిస్తాడా లేదా? జరిగిస్తాడు. ఆయన చిత్త ప్రకారం మనం చేయాలంటే ఈ లోకంలో ఎలాగ ఉండాలి? సాత్వికమైనటువంటి మనస్సు కలిగి ఉండాలి, తగ్గింపు జీవితం కలిగి ఉండాలి, దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ వాక్యానికి లోబడి వాక్యానుసారమైనటువంటి జీవితం మనం కలిగి ఉండేవారమై ఉండాలి. ఆ జీవితం మనం కలిగి ఉంటే దేవునికి ఇష్టమై ఉంటాం. దేవుడు సంతోషిస్తాడు మనల్ని బట్టి. దేవుణ్ణి సంతోషించేటువంటి ఆశ మనం ఈ లోకంలో ఉంటే నీ ఆశలన్నిటినీ దేవుడు తీర్చును గాక. ఆమేన్. అది ఏమైనా కానీ దేవుని చిత్తమై ఉన్నది. ప్రతి ఆశ దేవుడు తప్పకుండా మనకు నెరవేరుస్తాడు. అందుకనే ప్రతి విషయంలో కూడా దేవుని వాక్యం ఏం చేస్తూ ఉంటుందంటే మనకి ఏది కావాలో, ఏది పొందుకోవాలో, ఏది దయచేయాలో దేవుడు తప్పకుండా మనకు దయచేవాడై ఉన్నాడు. అందుకనే చింతపడకుడి, వేదన పడకుడి, శోధన పడకుడి అని వాక్యం తెలియపరుస్తుంది. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, అనగా యాకోబు యొక్క దేవుడు మన దేవుడై ఉన్నాడు. అబ్రహాము దేవుడు, యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడు అయినటువంటి దేవుడు మన దేవుడై ఉన్నాడు. ఆయన సహాయాన్ని మనం పొందుకోవడానికి ఆలోచన కలిగి ఉండాలి. ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్న వాడు ధన్యుడండి. మనం దేవుని మీద ఆశ పెట్టుకునేటువంటి ఆ కృప దేవుడు మనకి దయచేయను గాక. ఆమేన్. ఐదో పాయింట్ చూద్దాం. ఐదో పాయింట్, చివరి పాయింట్ చూద్దాం. మంచి కార్యములు చేయి వారికి దేవుడు సహాయకుడుగా ఉన్నాడు. నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువుకుందాం.
ఇదియు కాక నాకు సహాయము చేయు దేవునికి
ఇదియుగాక నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తమును గూర్చి రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ నేను వారితో చెప్పి తిని, అందుకు వారు మనము కట్టుటకు పూనుకొందుము రాండని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకొనిరి.
కరుణా హస్తమును గురించి రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ నేను వారితో చెప్పి తిని. అందుకు వారు మనము కట్టుట పూనుకొందుము రండి అని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకొనిరి. ఆమేన్.
హల్లెలూయా. దేవుని సంబంధమైనటువంటి మంచి కార్యాలు చేయటానికి వారు పూనుకున్నారండి. ఒకరికొకరు బలము తెచ్చుకున్నారు. ఈనాడు దేవుని సంబంధమైనటువంటి మంచి కార్యాలు చేయాలంటే మనం ఈ రీతిగా ఏ రీతిగా ఆలోచన కలిగి ఒకసారి ప్రశ్నించుకోవాలండి. అంటే మంచి కార్యాలు చేయువారమై ఉండాలి. అనగా మంచి కార్యమనగా దేవుని చిత్తము ప్రకారం ఏదైతే చేయబడాలో అది చేయటమే మంచి కార్యమై ఉన్నది. దేవుని మందిరము కట్టబడుటైనా, దేవుని సంఘంలో ఉన్నటువంటి బిడ్డలకి విశ్వాసము సంబంధమైనటువంటి విషయంలో బలపరచడమైనా, దేవుని సంబంధమైనటువంటి విషయ బిడ్డలకి సహాయము చేయటమైనా, బాధలో ఉన్న వారికి సహాయము చేయటమైనా, కృంగుదలలో ఉన్న వారికి దేవుని యొక్క సహాయము చేయటమైనా, లే దిక్కు మొక్కు లేనటువంటి బిడ్డలకు మనం సహకారిగా ఉంటాము, మంచి కార్యము చేసిన వారమై ఉంటాము. ఈ మంచి కార్యాలు మనం చేస్తూ ఉంటే తప్పకుండా దేవుని ద్వారా మనం సహాయాన్ని పొందుకుంటాం. ఇంకో మాట మనం చదువుతాం చూడండి. మొదటి పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం.
పేతురు రాసిన మొదటి పత్రిక.
మూడవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందామండి.
మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడు ఎవడు?
మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు? హల్లెలూయా.
హల్లెలూయా.
మన మంచి విషయాల్లో ఆసక్తి కలిగి ఉంటే మనకు ఎవరు హాని చేస్తారు? ఎవరు చేయడు. అందుకనే మంచి కార్యములు చేయు వారికి దేవుడు సహాయకుడుగా ఉన్నాడు.
ఉన్నాడు.
అందుకనే ఇదియుగాక నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తమును గూర్చియు. దేవుని కరుణాహస్తం ఏం చేస్తుందంటే మన జీవితాల్ని సరిచేస్తుంది, మన బ్రతుకుని సరిచేస్తుంది, మన జీవితాన్ని ఆయన కృపలో, ఆయన ప్రేమలో, ఆయన తలంతుల్లో, ఆయన నిర్ణయాల్లో, ఆయన ఉద్దేశాల్లో నడిపిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆమేన్.
కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, మనం మంచి కార్యాలు చేసేవారమై ఉండాలి. చివరగా మనం చూస్తూ ఉంటే కీర్తనలు నూట ఇరవై ఒకటో కీర్తన, కీర్తనలు నూట ఇరవై ఒకటో కీర్తన రెండో వచనాన్ని ఒక్కసారి మనం మళ్ళా ధ్యానం చేద్దాం. యెహోవా వలననే
యెహోవా నాకు సహాయం కలుగును.
యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయనే భూమి ఆకాశములను సృజించినవాడు.
ఆయన భూమి
కనుక దేవుడే మనకి సహాయకుడై ఉన్నాడు. ఇదిగో శోధింపబడిన వారికి సహాయకుడై ఉన్నాడు. అదేవిధంగా నమ్మిన వారికి సహాయకుడై ఉన్నాడు. భయపడు వారికి సహాయకుడై ఉన్నాడు. ఆశపడు వారికి సహాయకుడై ఉన్నాడు. బలహీనులకు సహాయకుడై ఉన్నాడు. మంచి కార్యాలు చేయి వారికి సహాయకుడై ఉన్నాడు. కనుక దేవుని యొక్క సహాయాన్ని మనం పొందుకుందాం. దినదినము దేవుని కృపతో నింపబడదాం. దినదినము నూతనమైనటువంటి తలంపులు కలిగి ఉందాం. దినదినము దేవుని సహాయాన్ని మనం పొందుకుంటూ ఆయన ఉన్నతమైనటువంటి ప్రేమ పొందుకునేటువంటి అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమెన్. దేవుడి మాటలన్నిటినీ మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే వందనాలు ప్రభా. ఇదిగో సహాయకుడు అయిన దేవుడు మీరు మాకున్నారు ప్రభా. మీరు మాతో ఉన్నప్పుడు లోకంలో ఏది మాకు అక్కర్లేదు నాయన తండ్రి. ఇదిగో నాయన ప్రభా, మీరు తెలియపరిచినటువంటి సహాయం మరి మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభా, శోధింపబడు వారికి సహాయం అని తెలియపరిచావు, నమ్మిన వారికి సహాయం దయచే దేవా మీకే స్తోత్రమయ్యా. భయపడు వారికి సహాయకుడా మీకు స్తోత్రము తండ్రి. ఆశపడు వారికి సహాయకుడు అయి ఉన్నావు. ఇదిగో బలహీనులకు సహాయకుడై ఉన్నావు, మంచి కార్యాలు చేయ వారికి సహాయకుడై ఉన్నావు గనుక నీ సహాయము నిత్యము పొందుకోవటానికి మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ఈ శుక్రవారం ఈ ఉపవాస ప్రార్థనలో కూడి ఉన్న నీ బిడ్డలకి మీరు సహాయకులుగా ఉండుదురుగాక. మీ సహాయం పొందుకునేటువంటి అట్టి కృపతో మీరు ఇప్పుడే నింపుదురుగాక. ప్రతి కుటుంబాల్లో సమస్యలు తొలగించండి తండ్రి. ప్రతి కుటుంబాల్లో శోధనలు తొలగించండి ప్రభా. బాధలు తొలగించండి తండ్రి. బలహీనతలు తొలగించండి తండ్రి. మీరు ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో దూరాన సమీపాన నీ మాటలు ఆలకిస్తున్న నీ బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యం మీరు జరిగించి మీరే తోడే ఉండి ధైర్యపరిచి సహాయకుడు అయినటువంటి దేవా, నీ సహాయము నేను పొందుకోవాలన్నటువంటి అట్టి అట్టి జ్ఞానంతో నీ బిడ్డలందరినీ మీరు నింపి నడిపించి బలపరచమని గొప్ప దేవుడా మీరే మాకు తోడే ఉండి సమస్త విషయాల్లో బలపరిచి స్థిరపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున, పరిశుద్ధమైన నామమున, శక్తివంతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును, ఇదిగో సహాయకుడైనటువంటి దేవుడు ప్రతి విషయంలో కూడా నీకు తోడై ఉండి నీ ప్రతి బలహీనత, ప్రతి శోధన, ప్రతి వేదన తొలగించి సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు నీకు సహాయకుడిగా ఉండి నిన్ను సమృద్ధిగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వకపు వందనాలు పేరు పేరున తెలియపరుస్తున్నాను. Thank you.